ఫ్రెండ్స్, మనకెంతో ఇష్టమైన చెరుకు రసం గ్లాస్ జస్ట్ మనం 20 రూపీస్కే తాగుతున్నాం. అదే జానకి అమ్మాలనే ఆమె లేకపోతే చెరుకు రసం గ్లాస్ ఇప్పటికీ 200 రూపీస్ ఉండేది. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వాతంత్రం పూర్వం బ్రిటిష్ కాలంలో ఉన్నప్పుడు మన దేశంలో పండే చెరుకులో తీపి ఉండేది కాదు. అందుకే ఇతర దేశాల నుండి చెరుకుని తెచ్చుకునే వాళ్ళం. అయితే బాటనీలో చాలా ఇంట్రెస్ట్ ఉన్న మన జానకి అమ్మాల్ అప్పట్లోనే క్రాస్ బ్రీడింగ్ అనే పద్ధతిలో రెండు రకాల చెరుకు మొక్కల నుండి చాలా దిగుబడి ఇచ్చి ఎక్కువ తీపి ఉండి అలాగే మన ఇండియన్ క్లైమేట్లో పండే చెరుకు మొక్కను తయారు చేశారు. అందుకే ఆవిడని గౌరవంగా మదర్ ఆఫ్ బాటనీ అని పిలుస్తారు. భారతదేశంలోనే మొట్టమొదటి ఫీమేల్ బాటనిస్ట్ PhD చేసిన జానకి అమ్మాల్ గారు నిజంగా ఒక సూపర్ ఉమెన్ కదా.
సో మీరు ఎప్పుడైనా చెరుకు రసం తాగేటప్పుడు ఒకసారి జానకి అమ్మాల్ గారిని తలుచుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.